హాయ్, హలో, నమస్తే, welcome to K six చర్చ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత సమయంలో చైనాలో మొదలైన HMPV వైరస్ మన దేశంలో కూడా వ్యాప్తి చెందుతుంది. మరి ఈ వైరస్ ఎలా సోకుతుంది, ప్రమాదకరమైన వైరసా, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మనతో పర్యావరణవేత్త డాక్టర్ సుధీర్ సింగ్ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏదైతే చైనాలో మొదలైనటువంటి HMPV వైరస్ కొత్త వైరసా లేకపోతే ముందు నుంచే ఉన్న వైరసా సార్?
ఇప్పుడు ప్రస్తుతము HMPV వైరస్ అని అన్ని దేశాలలో అది ఇంతకుముందే ఒక యాభై అరవై సంవత్సరాల నుంచే అది మనుగడలో ఉన్నది. కానీ ఈ మధ్యలోనే చైనాలో ఈ హెచ్ఎంపి వైరస్ న్యూ వేరియంట్ ఒక వైరస్ స్ట్రెయిను అది చాలా ప్రజలకు ఇది ప్రజలపై దాడి చేసింది. ఇది చైనాలో అది విస్తృతంగా చాలా కేసెస్ అక్కడ నమోదైనాయి. ముఖ్యంగా చిన్న పిల్లల్లో అలాగే ముసలి వాళ్ళలో ఈ వైరస్ చాలా త్వరగా ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల అక్కడ చైనాలో వృద్ధులే కానీ పిల్లలకు కానీ చాలామంది ఈ వైరస్ బారిన పడ్డారు. ఆర్ ఇది మహమ్మారి కాదు. ఎలాగైతే మనము కోవిడ్ గురించి మనం తెలుసుకున్నాము, అది చాలా పెద్ద మహమ్మారి. కొన్ని వరల్డ్ దేశాలు దాని బారిన పడ్డాయి. అలా కాకుండా ఇది మహమ్మారి కాకుండా ఇది ఒక మామూలు వైరస్. దీని దీని పట్ల మనము ఒక జాగ్రత్త వహించాలి కానీ ఏం ప్రమాదం ఏమీ లేదు. ఇప్పుడు మన ఇండియాలో భారతదేశంలో గుజరాత్లో రెండు కేసులు, అదేవిధంగా కర్ణాటకలో ఒక రెండు కేసులు కనబడ్డాయి. దీని దీనివల్ల మన ఇండియాలో కూడా అప్రమ అప్రమత్తం అవుతున్నది. ఆరు మన యూనియన్ మినిస్టర్, హెల్త్ మినిస్టరు, అలాగే మన తెలంగాణ హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు, రాజ నరసింహ దామోదర్ గారు, వాళ్ళు కూడా దీని పట్ల ప్రపంచ దేశాల నుంచి వస్తున్న వార్తలు వాళ్ళు అప్డేట్ చేసేసుకొని మన ప్రజల సౌకర్యార్థం వాళ్ళు చాలా ముందు నుంచి వాళ్ళు జా ఒక కమిటీ ఏర్పాటు చేసేసి మెడికల్లో వాళ్ళు మన ప్రజల ముందు తీసుకొస్తున్నారు.
ఓకే సార్, ఏ విధంగా అంటే ఇండియాలోని వైద్య వ్యవస్థ ఈ వైరస్ పట్ల ఏ విధంగా అప్రమత్తం అవుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది?
ఇది హెచ్ఎంపి వైరస్ మన చైనాలో పుట్టింది. ఇది ఈ హెచ్ఎంపి వైరస్ మన పక్షుల నుంచి వచ్చింది. అది రెండు వేల ఒకటిలో ఇది దీని స్ట్రెయిన్ ఒక ఆర్ఎన్ఏ, డిఎన్ఏ ఆర్ఎన్ఏ ఉంటుంది. ఆర్ఎన్ఏ ఒక స్ట్రెయిన్ ఆ మ్యూటేషన్ జరిగి ఫస్ట్ టూ థౌజండ్ వన్లో దీని స్ట్రెయిన్ ఏర్పడ్డది. దానికంటే ముందు ఒక యాభై సంవత్సరాల నుంచి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. కానీ దీని లక్షణాలు మామూలుగా మనకు జలుబు లాంటిది కానీ న్యూమోనియా లాంటిది కానీ అలాంటి లక్షణాలే వచ్చినాయి. కానీ దీంతో ఏం హానికరం జరగలేదు. అలాగే మన భారతదేశంలో ఈ ముందు జాగ్రత్తతోని మన యూనియన్ మినిస్టరు, హెల్త్ మినిస్టర్ మన నడ్డా గారు కూడా, జేపీ నడ్డా గారు కూడా మన దేశంలో అన్ని మన రాష్ట్రాలకు అతను దీని గురించి స్టేట్మెంట్ ఇచ్చేసారు. అదేవిధంగా మన తెలంగాణలో మన హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహులు గారు కూడా వాళ్ళు కూడా దీని పట్ల చాలా అవగాహన దీ దీని గురించి ప్రజల్లో ఈ ఏదైతే స్టేట్మెంట్స్ ఉన్నాయో అది ప్రజల ముందు ఉంచుతున్నారు వాళ్ళు కూడా.
ఓకే సార్, అలాగే ఈ వైరస్ అనేది ఎప్పుడు ఎక్కువగా ఉధృతంగా ఉంటుంది? అలాగే మనం చూసాం కోవిడ్ వైరస్ లాగా ఇది కూడా మహమ్మారేనా, అంత ప్రమాదకరంగా ఉంటుందంటారా?
కోవిడ్ వైరస్ అంటే అది మహమ్మారి. అది చాలా మహమ్మారి అంటే ప్రపంచ దే దేశాలకు అల్లకల్లోలం చేసింది. కానీ ఇది మామూలు వైరస్, it's a normal. దీని గురించి మన సోషల్ మీడియాలో వస్తున్న అపోహలు వాటి గురించి మనం నమ్మద్దు. ఏదైతే మన మెడికల్ డైరెక్టర్ మన ఇండియాలో కానీ మన స్టేట్ గవర్నమెంట్ ఏదైతే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు జారీ చేసిన నివేదిక ఏవైతే ఉన్నాయో అప్పుడు అది తెలుసుకొని మనము మెలగాల. కానీ మనము సోషల్ మీడియా వచ్చిన వార్త మనం నమ్మకూడదు. ఇది మహమ్మారి లాంటిది ఏమి కాదు, ఇది ఏం డేంజరస్ ఇష్యూ కాదు. కానీ జాగ్రత్తగా ఉండాలా. ఇది మామూలు వైరసే, మహమ్మారి కాదు.
ఓకే సార్, కోవిడ్ అంత ప్రమాదకరమైన వైరస్ కాదు, మామూలు వైరస్ అంటారు.
కాదు
ఓకే సార్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉంటున్నాయి సార్ ఈ వైరస్ సోకిన వారికి?
మనము చెప్పుకున్నాము ఇది మామూలు అంటే ప్రజలు మామూలే వైరస్ అని అనుకోవద్దు మీరు. అది చెప్పలేము, ఏ ఏ గంటలు ఏ నిమిషాలు ఏం జరుగుతుందో తెలియదు. కానీ దీని పట్ల ఈ వైరస్ పట్ల మనము జాగ్రత్తతో ఉండాలి. ఇప్పుడు మనము గుమ్ముగూడి ప్రదేశాలలో కానీ ఎక్కడే కానీ గుమ్ముగూడి మనము ఉండకూడదు. అలాగే వృద్ధుల విషయంలో, పిల్లల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలా. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో చాలా ఉధృతం చాలా ఉంటుంది చలికాలంలో. ఎందుకంటే చలి వాతావరణంలో బయటికి వెళ్ళొద్దు, సాయంకాలం కానీ ప్రొద్దున్నే కానీ. ఎప్పుడైతే ఎండలో బయటికి వెళ్ళొచ్చు, అది గుంపులో వెళ్ళొద్దు, షేక్ హ్యాండ్ ఇవ్వద్దు. ముందు ముందులాగానే మనం నమస్కారం పెట్టాలా, దూరం నుంచి హాయ్ అనాలా కానీ షేక్ హ్యాండ్స్ ఇవ్వకూడదు. ఆరు ఎవరైనా తుమ్మినా దగ్గినా కూడా మాస్క్ పెట్టుకోవాలా. అలాంటి మళ్ళీ చేతులు కూడా శుభ్రంగా కడుక్కోవాలా, మాటి మాటికి కడుక్కోవాలా. ఆ విధంగా మనము చాలా వరకు మనం ఈ వైరస్ తరిమి కొట్టచ్చు. దీని పట్ల మనం జాగ్రత్త ఉండొచ్చు.
ఓకే సార్, అంటే ఇది తొందరగా సోకే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా?
తొందర ఇది వైరస్ స్ట్రెయిన్, ఎందుకంటే ఇది బ్యాక్టీరియా కంటే ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది. ఇది మా వైరస్ అంటే ఇప్పుడు ఎలాగే మన కోవిడ్ వైరస్ ఉన్నదో అలాంటిదే, దాని దాని ఎఫెక్టు అలాంటిదే. కానీ మనం జాగ్రత్త వల్ల prevention is better than cure, అంటే మనము నివారణ అతి ముఖ్యమైన. కానీ ఇది వైరస్ ఎప్పుడైతే అటాక్ అవుతుందో దీని తీవ్రత చాలానే ఉంటుంది. ఇప్పుడు researchers W H O World Health Organizations కూడా సౌమ్య స్వామినాథన్ అని అతని పూ ఆమె పూర్వపు మన WHO scientist, ఆమె కూడా దీని పట్ల జాగ్రత్తతో ఉండాలా అని రీసెర్చెస్ నడుస్తున్నాయి. మన వైద్య వ్యవస్థలో కూడా మన ఇండియాలో కూడా state every states they have మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. దీని పట్ల ఏమన్నా వైరస్ అటాక్ అయినా కూడా దీని డయాగ్నోస్టిక్స్ కిట్స్ కానీ ల్యాబ్స్ కానీ అన్నీ ఏర్పాటు చేసేసారు మన గవర్నమెంటు.
లక్షణాలు ఏమున్నాయి సార్ అంటే ఈ వైరస్ సోకితే?
దీని లక్షణాలు మంచి ప్రశ్న. దీని లక్షణాలు ఏంటంటే మనము తుమ్మడం చేత తుమ్మిన దగ్గర ఎవరైనా తుమ్మినా కూడా మా బట్ట మాస్క్ పెట్టేసుకొని అడ్డం లేకుంటే చేతి అడ్డం పెట్టేసుకొని తుమ్మాల. అలాగే మనం బహిరంగ ఇట్లా తుమ్మితే ఆ వైరస్ ఆ తుంపర్ల వల్ల, మనం మాట్లాడే తుంపర్ల వల్ల కానీ మన తుమ్మిన తుంపర్ల వల్ల కానీ అది మైగ్రేట్ అవుతుంది. అంటే ఒక్క పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి అది అటాక్ అవుతుంది. ఆ తుంపర్ల ద్వారా ఇంకో వ్యక్తికి ప్రవేశిస్తే ఆ వైరస్ అతనిలో ప్రవేశించి అతను కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంతా మీరు గుంపుల పోవద్దు. ఈ షాపింగ్ మాల్సే కానీ ఆర్టీసీ బస్సులో ఇప్పుడైతే ఫ్రీ ఫ్రీ అయిపోయింది ఆర్టీసీ. ముఖ్యంగా మన ఆడపడుచులకు నేను కోరేది ఏంటంటే మీరు బస్సులో కానీ దేంట్లో కానీ మీరు తొందర తొందరగా మీరు గుంపు గుంపుగా అట్లా వెళ్ళకూడదు. క్యూలో వెళ్ళండి, నిదానము ప్రధానము. ఆరు గుంపులో వెళ్ళకండి అందరూ ప్రజలు. ఆరు షేక్ హ్యాండ్స్ ఇవ్వ ఇవ్వకూడదు. మీరు మాస్క్ ఏమైనా మీకు ఎఫెక్ట్ ఉంటే, ఏమైనా మామూలు వైరస్ ఉంటే, ఏమైనా తుమ్ము లాంటిది, ఏమైనా జ్వరము ఏదైనా ఉంటే, సర్ది లాంటిది ఏమైనా ఉంటే మీరు మాస్క్ పెట్టుకొని మీరు బయట వెళ్ళొచ్చు. ఎప్పుడు మీరు దీని గురించి మీరు అప్రమత్తంగా ఉండాలా. ఇది మామూలు అని మీరు అశ్రద్ధ చేయకూడదు, గుంపుల్లో తిరగద్దు. చలి వాతావరణంలో పిల్లలకు కానీ వృద్ధులకు కానీ బయట పంపించి పంపించవద్దు.
ఓకే సార్, మరి చైనాలో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? అంటే ఏ విధంగా సోకుతుంది, ఎంత శాతం వరకు?
చైనాలో ఇప్పుడు ఈ మహమ్మారి, అక్కడ మహమ్మారి అనకూడదు కానీ అక్కడ కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి, దినదినాన్ని ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం రానున్న రోజుల్లో కూడా మనం తెలుస్తుంది అసలు ఆ వైరస్ ఎంత దాని తీవ్రత ఉన్నదో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనము అవేర్నెస్గా ఉండాలా, చాలా జాగ్రత్తగా ఉండాలా, అప్డేట్గా ఉండాలా. ఇప్పుడు మన భారతదేశంలో ఈ కేసెస్ రాకుండా మనము అంతా ప్రజలు అంతా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలా, జాగ్రత్తగా తీసుకోవాలా. దాని పట్ల ఈ వైరస్ మనకు ఇది మహమ్మారి లాంటిది కాదు, మామూలు వైరసే, న్యూమోనియా మన మామూలు జలుబు లాంటిదే. దీని గురించి మీరు ఎవరు మన ప్రజలు ఎవరు భయాందోళనకు గురి కావద్దు. ఆరు సోషల్ సోషల్ మీడియాలో వచ్చే వార్తలకు నమ్మకూడదు. ఏదైతే మన వైద్య వ్యాధి వైద్య వ్యవస్థ ఏదైతే స్టేట్మెంట్ ఇస్తారో ఆ స్టేట్మెంట్ మనము చూసుకొని మనం పాటించాలి. కానీ ఎవరో చెప్పారు, ఎక్కడో సోషల్ మీడియాలో చెప్పారు, మనం కూడా వార్త చెప్పిందమని అత అటువంటి అపోహ వార్తలు వినకూడదు.
ఓకే సార్, మరి ప్రస్తుతం విజృంభిస్తున్నటువంటి HMPV వైరస్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మాకు తెలియజేసినందుకు thank you sir.
Thank you.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి పీకే సిక్స్.